హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నాకు ఈరోజు కొంచెం వీడియో పెట్టడం లేట్ అయిందండి. ఎందుకంటే కొంచెం ఇంట్లో పనులు చాలా ఉన్నాయి, ఇల్లు సర్దుకోవడం, ఇల్లు మారినాం, అందువల్ల కొంచెం చాలా పనులు ఉండటం వల్ల నేను నిన్న మొత్తం వీడియో పెట్టలేదు అసలు. ఈరోజైతే ఒక చిన్న షార్ట్ పెడదామని కంపల్సరీ కొంచెం తీరిక చేసుకొని వచ్చానన్నమాట. సరే వెళ్ళిపోదాం. నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒకటేంటంటే వర్కింగ్ ఉమెన్ అంటే జాబ్ చేసే ఆడవాళ్ళలో ఇట్లా ఇలాంటి కొంచెం ఫీలింగ్ ఒక మనోవేదనతో బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. అదేంటంటే ఈ రోజుల్లో చాలామంది మహిళలు ఉద్యోగాలు చేస్తున్నారు. వారిలో మదర్ గిల్ట్ అంటే మదర్ గిల్ట్ అంటే ఎక్కు ఇది ఎక్కువగా ఉంటుందంట. ఎట్లా అంటే అది పలు సర్వేల్లో కూడా వెల్లడైందంట. పిల్లలకు తగినంత సమయం ఇవ్వట్లేదు, జాబ్కి వెళ్ళిపోయి ఆఫీస్లో వర్క్ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వర్క్ చేసుకొని వాళ్ళకి వండి పె పెట్టడం, మళ్ళీ మన పనులు మనం చూసుకొని ఇవన్నీ చేయడం వల్ల మహిళల్లో ఈ మదర్ గిల్ట్ ఫీలింగ్ అనేది ఎక్కువైతుంది అని చెప్పి కొన్ని సర్వేలు చెప్తున్నాయి అన్నమాట. ఇలాగే ఒత్తిడికి గురైతే ఆ ప్రభావం ఇంట్లోనూ ఆఫీస్లోనూ పనిపై పడుతుంది అంటున్నారు నిపుణులు. ఇతరులతో పోల్చుకోవడం మాని మానుకోవాలి. నేను వాళ్ళలాగే ఉండాలి, వాళ్ళలా చేయాలి, వాళ్ళతో అంటే వాళ్ళు ఉరుకుతున్నారు కాబట్టి నేను ఉరకాలి, వాళ్ళు ఏది చేస్తే నేను అది చేయాలని ఆ ముందు ఆ ఫీలింగ్ అనేది తీసేసుకుంటే మనం ఏం చేయగలం, ఎంత చేయగలం, ఏ టైంలో ఈ టైంలో ఇది చేయాలి, ఈ టైంలో ఇది చేయాలి అనేది మన మనసు నుంచి మనకి మనం ఒకటి మనసులో పెట్టుకోవాలన్నమాట. ప్రతిదీ వాళ్ళు అది చేస్తున్నారు, ఉరుకులు పెడుతున్నారు, సంపాదిస్తున్నారు, మనం అట్లా వాళ్ళకంటే ఇంకెక్కువ సంపాదించాలి అని చెప్పి మనం ఉరుకులు పెరుకులు జీవితంలో ఇంకా ఇట్లా ఉరుకులు పరుగులే ఉంటే మటుకు కంపల్సరీ ఈ ఫీలింగు ఇంకా ఎక్కువైతే మటుకు లేడీస్కి చాలా ప్రాబ్లం అని చెప్పి నిపుణులు చెప్తున్నారనమాట. ఇలాంటి సమయాల్లో ఏ విధంగా మనము దీని నుంచి బయటపడవచ్చు అనేది కూడా వాళ్ళే చెప్తున్నారు. ఇతరులతో పోల్చుకోవడం అనేది పూర్తిగా మానేసుకొని కుదిరినప్పుడల్లా పిల్లలతో సమయం గడపడం, కుటుంబంతో గడపడం, బయటికి వెళ్ళడం, విహారయాత్రలకి అట్లా ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవటం, ఈవినింగు మన ఫ్యామిలీతో మనం ఎంత టైం స్పెండ్ చేయగలుగుతామో అంతా చేసుకోగలిగితే ఈ ఫీలింగ్ నుంచి బయటపడవచ్చు అని చెప్పి మన నిపుణులు చెప్తున్నారు.